టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి జడ్జిమెంట్ కార్డ్ రావడం అయితే జరిగింది. థర్డ్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి స్ట్రెంగ్త్ కార్డ్ రావడం అయితే జరిగింది. అలాగే ఫిఫ్త్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ వన్ వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. సెవెంత్ వన్ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. 10th one వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఈ వ్యక్తి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మీకు మళ్ళీ ఆఫర్ అనేది ప్రపోజ్ చేయాలి, మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఆ పర్సన్కి అయితే ఉంది. అంటే గతంలో మిమ్మల్ని చీట్ చేసి మీ లైఫ్లో నుంచి లెఫ్ట్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని ఎంత దూరం చేసుకున్నా కూడా ఇప్పుడు ఆ పర్సన్ లైఫ్ కూడా చాలా ప్రాబ్లమేటిక్గా తయారు కావడం అయితే జరిగింది. మనీ పరంగా చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. అంటే తను కోరుకున్న లైఫ్ అయితే తనకి లభించలేదు. మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తను థర్డ్ పార్టీ ఎలా చెప్తే అలా వినడము, డబ్బు సంపాదనలో మునిగిపోవడము, అంటే తనకి కోరికలు అనేటివి అసలు తన ప్రపంచం అనేది లేదు. తను ఏ డ్రీమ్ వరల్డ్ అయితే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో ఆ డ్రీమ్ వరల్డ్ అనేది లేకుండా చాలా ఛాలెంజెస్ అయితే థర్డ్ పార్టీ చూపిస్తుంది అనమాట. అంటే మనీ అనేది ఇన్వెస్ట్ అనేది చేపిస్తుంది. తన మనీ ఒక లాస్ అయితే అవుతుంది. ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, మీరు లేదా మీ వ్యక్తి యొక్క కెరీరే తీసుకోవచ్చు. మీరు ఎవరి తీసుకున్నా మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న వాళ్ళని మీరు రిలేటెడ్గా తీసుకోవచ్చు. ఆ వ్యక్తికి మీకు ఇప్పుడు ఎలాంటి సత్సంబంధాలు కానీ కన్వర్జేషన్ కానీ ఏవి కూడా లేకుండా పోవడం అయితే జరిగింది. అలా చేసేసింది అనమాట థర్డ్ పార్టీ. ఎవరైనా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ పర్సన్ ఏం కోరుకుంటూ ఉన్నారంటే, మనీ లాస్ అయింది, నేను చాలా కష్టపడుతున్నాను. తను ఒంటరిగా ఉన్నప్పుడు అంటే తన మనసులో ఎలా అంటే దేవుడికి మొక్కుకుంటున్నారు. అంటే పడుకునే ముందైనా లేదంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే డైలీ రొటీన్ లైఫ్ అయిపోతుంది. ఏంటి దేవుడా, నేను ఏం పాపం చేశాను నా పర్సన్కి చేసిన దానికేనా అంటే తన లైఫ్లో తనకి సంబంధం లేని వ్యక్తుల కోసం డే అండ్ నైట్ కష్టపడ్డము, ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడ ఇన్వెస్ట్ అవుతుందో తెలియదు, అలా మనీ గ్రోత్ లాస్ అనేది రావడము, ప్లస్ అసలు తన లైఫ్లో పీస్ అనేది లేదు, అంటే ప్రశాంతత అనేది లేకుండా పోవడం అయితే జరిగింది. దానివల్ల కూడా ఈ వ్యక్తి ఏంటంటే తనకి జస్టిస్ అనేది కావాలి, ఇప్పటిదాకా తనకి ఇంజస్టిస్ అనేది జరిగింది అని కూడా ఈ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. చాలా మనీ అనేది కూడా ఈ పర్సన్ లాస్ అయ్యారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలంటే తనకి తనతోటి ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. అంటే మీరు వద్దు అని చెప్తున్నారు. అంటే తనని ఏంటంటే డెసిషన్ అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. అంటే తన ముద్దు ఎలా చూపిస్తూ ఉన్నారంటే అది ఒక అగ్నిపర్వతం మంటలు అనేటివి ఎలా ఉంటాయో అది అలా చూపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఆ మంటలని దాటుకుంటే వస్తేనే మీతోటి లైఫ్ అనేది ఉంటుంది, లేదా మీతోటి ఉండే లైఫ్ అలా ఉంటుందని వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇస్తే చెప్తూ ఉన్నారనమాట. అంటే మీ పైన బ్యాడ్గా పోర్ట్రేట్ చేసి కూడా ఈ థర్డ్ పార్టీస్ చెప్తూ ఉన్నారు. చెప్పడం వల్ల కూడా తను ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సను ధైర్యం అనేది తనకి సరిపోవడం లేదు, మిమ్మల్ని మాత్రం మిస్ అవుతూ ఉన్నారు. తను ధైర్యం లేని వ్యక్తిగా తన జీవితాన్ని అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. తనకి స్ట్రెంగ్త్ కూడా లేదు. అంటే తన డెసిషన్స్ కానీ తను వాళ్ళని ఎదిరించడానికి కూడా ఈ వ్యక్తికి సరి అయిన ధైర్యం అయితే లేదు. లేకపోవడం వల్ల కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. అది 10 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు మీతో మీ పిల్ల పాపలతో కలిసి హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటూ ఉన్నారు. సంతోషంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు, ఉండాలని కూడా అనుకుంటున్నారు, హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటూ ఉన్నారు. చెప్పుడు మాటల వల్లే మీరు తనకి దూరం అయ్యారని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇక ఈ టైం అనేది మారుతుందా లేదా, డైలీ ఇలాగే ఉంటుందా అనే విధంగా కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మంచి రోజులు అనేటివి తను కూడా కోరుకుంటున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న నెగిటివ్ పీపుల్ని తను హ్యాండిల్ చేయగలుగుతానా లేదా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారనమాట. చూస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. తను నిద్రపోయినప్పుడు దేవుడికి వేడుకుంటూ ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా తనని హెరాస్మెంట్ లాగా చేస్తూ ఉన్నారు, నన్ను నిందిస్తూ ఉన్నారు నేను చేసిన దానికి అని నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారండి. స్లీప్లెస్ నైట్స్, దేవుడికి వేడుకుంటున్నారు పడుకున్నప్పుడు కూడా. ఇక్కడ జడ్జిమెంట్ వచ్చింది, ఇక్కడ వేడుకుంటున్నారు. మీ లైఫ్లో పిల్లలు ఉన్నారండి. 10 ఆఫ్ మ్యారీడ్ కపుల్కి అయితే, అన్మ్యారీడ్ వాళ్ళకేమో మీ పర్సన్ మీ లైఫ్లో రావాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాగే మ్యారీడ్ పీపుల్కి అయితేనేమో ఏంటంటే మీకు వాళ్ళ యొక్క మొహం అనేది చూడకుండా కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. దానివల్ల కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట.
తను ఇప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే బాగుంటుందా బాగోదా అని కూడా మిమ్మల్ని దూరంగా ఉండి థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు మీ పర్సను. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఆ వ్యక్తికి అయితే 100% అయితే ఉంది. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. తను వర్క్ ప్లేసెస్లో ఇట్లా చాలా బర్డెన్గా ఆలోచిస్తున్నారంటే ఎక్కడ ఉంటే అక్కడ ఉండి మీ లైఫ్లో ఏం జరుగుతుంది, తనను అందరు బ్యాడ్గా ఎలా మాట్లాడుకుంటున్నారు, అవన్నీ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు రావడం అయితే జరిగిందండి. అలాగే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు వచ్చేసారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter O letter, L letter, F letter, P letter, D letter, Y letter, W letter, K letter ఇవి రావడం అయితే జరిగిందండి. ఇంకొక లెటర్ వచ్చిందండి. ఎన్ లెటర్ కూడా రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 12 అండి. 12, 27, 20, 5, 10, 13, 13 అండి. 30 30, 1 వచ్చిందండి. 9, 6, 4, 25, 11, 8, 17, 19, 7, 22, 29 ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.